ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ అనుకుంటున్నారా? కాదండి, పులిహోర చూసి దద్దోజనం చూసి ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. బర్త్డేకి ఇలా ప్యాకింగ్లు చేయించి వీళ్ళ చేత వండించుకుని వాళ్ళు ప్యాకింగ్లు పంచుతూ ఉంటారనమాట. అంటే లేని వాళ్ళకి, బెగ్గర్స్కి కానీ, లేకపోతే ఉంటాయి కదా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇలా ఉంటాయి కదా, వాటిలో తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు. ఈ మధ్య చాలామంది అలాగే చేస్తున్నారు కదా, బర్త్డేలకి కేక్ కటింగ్స్ అవన్నీ చాలామంది మానేశారు. ఎక్కడో పెద్ద పెద్ద పాష్గా ఉన్నవాళ్ళు తప్ప కొంతమంది అలా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ చాలామంది వీటికే ఇష్టపడుతున్నారు ఈ మధ్య. అదేదో పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒకరోజు తిని పేరు చెప్పుకుంటారు కదా, వాళ్ళ కడుపు నిండుతుంది కదా అన్నట్టుగా ఇలా చేస్తున్నారు చాలామంది. అందుకని ఇప్పుడు ఒకళ్ళు పుట్టినరోజు అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది పులిహోర, దద్దోజనం రెండు చేశారు. ఇవే కాదు, స్వీటు హాట్ కావాలన్నా, ఫుడ్ కావాలన్నా, ఏదైనా 2 ఐటమ్స్ 3 ఐటమ్స్ అవి చేసి అలా పంచుతారు. ప్లస్ వీళ్ళు క్యాటరింగ్స్ కూడా చేస్తారండి. ఇది ఒక్కటే కాదు, జస్ట్ ఇది మీకు పుట్టినరోజులకి ఫంక్షన్స్కి మాత్రమే ప్యాకింగ్ల గురించి మాత్రమే చెప్తున్నాను అనమాట. ప్లస్ డైలీ క్యాటరింగ్లు ఉంటాయి వీళ్ళకి, డైలీ క్యాటరింగ్ చేస్తారు. ఓన్లీ వెజ్ అనమాట. కాకపోతే వెజ్ ఫుడ్ కావాలి అన్నప్పుడు వీళ్ళకి ఆర్డర్లు ఇవ్వచ్చు చక్కగా. ప్రస్తుతానికి వెజ్ అయితే చేస్తున్నారు, నాన్ వెజ్ కూడా కావాలి అంటే వేరే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చుకో చెప్తారు, వీళ్ళు రిఫర్ చేస్తారనమాట. ఎవరికి కావాలన్నా సంప్రదించండి. ప్యాకింగ్ చేసినవి ఇది పులిహోర అన్నమాట. దాదాపు ఈరోజు వీళ్ళు ఒక 50 మంది పైగానే పంచాలనుకున్నారు, 50 ప్యాకింగ్ చేస్తున్నారు అనమాట. మీరు 100 మందికైనా చెప్పుకోవచ్చు, మీ ఇష్టం. మన స్తోమతను బట్టి మనం ఇలా చేయాలి అనుకున్న వాళ్ళు ఇంత అని మనకేముండదు కదా, మీకు తెలిసిందే కదా. కాబట్టి నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. పులిహార, దద్దోజనం లేదా మీరు ఏది కోరుకుంటే అది పేదలకి పంచాలి అనుకుంటే కనుక ఇలా వీళ్ళు తయారు చేసి ఇస్తారనమాట చాలా తక్కువ ధరల్లో. ఫుడ్ పంచాలన్నా పర్లేదు, అన్నం, కూర, పప్పు, పచ్చడి, పులుసు, పెరుగు అన్నీ ఉంటాయన్నమాట. లేదా మీకు స్వీటు హాట్ కావాలనుకుంటే అలా అయినా పంచాలి అనుకుంటే కనుక ఇలా ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు, మీరు పంచేసుకోవచ్చు. లేదంటే కనుక ప్యాకింగ్లు కూడా చేసి మీరే పంచండి, మాకు తెలిసిన వాళ్ళు లేరు అనుకుంటే అలా కూడా చేస్తారనమాట. దానికి ఎక్స్ట్రా రేట్ ఉంటుంది. ఇది సంగతి. ఇది విజయవాడ కృష్ణలంకలో ఉంది. దీని అడ్రస్ అదంతా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక సంప్రదించవచ్చు.
ఈరోజు ఒకరు చేయించుకున్నారనమాట, వాళ్ళ బర్త్డే అని చెప్పి. ఇలా పేదవాళ్ళకి పంచుతామండి మేము, కేక్ కటింగ్స్ అవన్నీ చేయము, మాకు అలవాట్లేదు. ఇలా ఏవైనా పులిహోర దద్దోజనం చేయించుకున్నారు వాళ్ళు. చేయించుకుని మేము ఇలా పేదవాళ్ళకి పంచుతాము, ప్యాకింగ్ చేసి ఇచ్చేయండి అన్నారు. ప్యాకింగ్ చేసి చేస్తున్నారనమాట వీళ్ళు. ఇలా స్టార్ట్ చేశారు. దద్దోజనం ప్యాకింగ్ అయింది, ఇంకా పులిహోర ప్యాకింగ్ అవ్వాలి. ఇలా చేసి ఇస్తూ ఉంటారనమాట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాను.
మామ ఇచ్చాడు, మామ ఇచ్చింది. ఎవరిది? నేను ఇచ్చిందా?
అవే రెండు రెండు పెట్టేసి.
కొంచెం ఎక్కువ మంది పెడితే.
ప్లేట్ లేదు.
ఇక్కడే ఉంచండి. బాబాయ్ ఒకటి దగ్గర పెట్టుకోండి. ఒక 2 minutes అయిపోయారు. నేను అటు వెళ్తా ఒకసారి ఇటు వస్తే.
అది బయటికి.
అంటే ఇది పడాలి.
Bus stand, bus stand. ఇందాక నుంచి ఇక్కడే ఉన్నా.
మీరు ఇది తీసుకున్నారా? ఓకే.
అందుకే చేత్తో ఇచ్చేయచ్చు.